ఛానలుకి స్వాగతం. సింహరాశిలో జన్మించిన పురుషుల యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, వారిలో ఉన్నటువంటి రహస్య లక్షణాలు ఏంటి, ఈ వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. సూర్య
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
సంకేతం ప్రకారం జూలై 22 నుంచి ఆగస్టు 22 మధ్య జన్మించిన వారైతే వారిది సింహరాశిగా పేర్కొంటారు. 12 రాశుల్లో సింహరాశిది 5వ స్థానం. ఈ రాశిలో జన్మించిన వారిపై ఎక్కువగా సూర్యదేవుడి ప్రభావం ఉంటుంది. అంతేకాకుండా స్వభావరీత్యా వీరు అత్యంత ధైర్యవంతులుగా కూడా ఉంటారు. ముఖ్యంగా సింహరాశిలో జన్మించిన పురుషుల యొక్క లక్షణాలు కనుక చూసినట్లయితే కోపం చాలా అధికంగా ఉంటుందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ సింహరాశికి రాశి చక్రంలో ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. సూర్యుడు ఆధీనంలో ఉండే ఈ రాశివారు ముఖ్యంగా పురుషులు కోపాన్ని అధికంగా కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారిపై ఎక్కువగా సూర్యదేవుడి ప్రభావం అనేది కనిపిస్తూ ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్యుడు సింహరాశి వారికి ప్రభువు. నవగ్రహాల రాజుగా కూడా సూర్యుణ్ణి పరిగణిస్తారు. ప్రవర్తన విషయంలో ఈ సింహరాశి పురుషులు అనేక లక్షణాలను కలిగి ఉంటారు. సమస్యలను సొంతంగా పరిష్కరించటంలో నిపుణులనే చెప్పుకోవాలి. అంతేకాకుండా స్వభావరీత్యా అత్యంత ధైర్య సాహసాలను ప్రదర్శిస్తారు. స్నేహితులకు ఎంతో నమ్మకంగా ఉంటారు. నమ్మక ద్రోహం చేయటం అంటే ఈ సింహరాశి పురుషులకి అస్సలు నచ్చదు. అలాగే ఎవరైనా నమ్మక ద్రోహం చేస్తే కూడా అస్సలు సహించలేకపోతారు. ఎప్పుడూ కూడా నమ్మకంపై ఆధారపడి ఉంటారు. నమ్మకానికి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే వీరు ఏ విధంగా అయితే నమ్మకంగా ఉంటారో ఇతర వ్యక్తులు కూడా అదే విధంగా వీరితో నమ్మకంగా ఉండాలని భావిస్తూ ఉంటారు. అలాగే ఈ సింహరాశిలో జన్మించిన పురుషులు ఏ పని చేసినా కానీ మనస్ఫూర్తిగా చేస్తారు. అలాగే పట్టుదల, మొండితనం కూడా వీరిలో అధికంగా ఉంటాయి. అలాగే ఎక్కువగా మాట్లాడేందుకు ఇష్టపడుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ సింహరాశి పురుషులకి మౌనంగా ఉండటం అంటే అస్సలు నచ్చదు. వీరు ఎక్కడ ఉంటే అక్కడ ఒక మంచి అట్మాస్ఫియర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అంటే సరదాగా మాట్లాడటం, అందరినీ నవ్వించటం ఈ సింహరాశి పురుషుల్లో ఉండేటటువంటి ప్రత్యేకమైన లక్షణాలనే చెప్పుకోవాలి. ముఖ్యంగా అందరికీ ఆకర్షితులవుతూ ఉంటారు. ఎందుకంటే ఈ సింహరాశి పురుషులను అభిమానించేవారు కూడా అధిక సంఖ్యలో ఉంటారు. ఎందుకంటే సరదాగా ఉండటం మూలంగా వీరిని అందరూ అభిమానిస్తూ ఉంటారు.
కాకపోతే కొన్ని సందర్భాల్లో ఏది చెప్పకూడదో అదే చెప్పి చాలాసార్లు ఇబ్బందులు కూడా పడుతూ ఉంటారు. అలాగే సూర్యదేవుడి ప్రభావం కారణంగా వీరు ఎక్కువగా శక్తిని వెచ్చిస్తూ ఉంటారు. అంతేకాకుండా కుటుంబ భద్రతకు కూడా కట్టుబడి ఉంటారు. ముఖ్యంగా ఈ రాశి పురుషులు సొంత ప్రయోజనాల కారణంగా తరచూ స్వార్థపూరితంగా కూడా ఆలోచిస్తూ ఉంటారు. కొన్నిసార్లు అవసరాలను తీర్చుకోవటానికి ఇతరులను విస్మరించే పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి. రాజులాగా జీవించటానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు. అదేవిధంగా ఈ రాశి పురుషులు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఏ రంగంలో అయినా సరే నాయకులుగానే ఉంటారు. సహజ సిద్ధంగానే వీరిలో నాయకత్వ లక్షణాలు వస్తాయనే చెప్పుకోవాలి. అలాగే ఎప్పుడూ కూడా ఇతరుల విజయాన్ని చూసి అసూయపడే మనస్తత్వం మాత్రం వీరికి అస్సలు ఉండదు. ఎప్పుడైనా అవసరాల్లో ఉన్నవారికి సహాయం చేసేందుకు ముందు వరుసలో ఉంటారనే చెప్పుకోవాలి. అలాగే స్వభావరీత్యా ఈ Simha rasi పురుషులు చాలా సరదాగా ఉంటారు. మంచి హాస్య చతురతను కలిగి ఉంటారు. ఇతరులతో త్వరగా కలిసిపోతూ ఉంటారు. అంతేకాకుండా లక్ష్యానికి ఎప్పుడూ వేగంగా ముందుకు సాగేందుకే ఇష్టపడతారు. అంతేకాకుండా వీరికి భవిష్యత్తు గురించి బాగా తెలుసు. అలాగే కుటుంబానికి పూర్తిగా కట్టుబడి ఉంటారు. అహంకారానికి దూరంగా ఉండి సరైన మార్గంలో వెళ్తే మాత్రం విజయం సాధిస్తారు. ఇదే గౌరవ మర్యాదలతో పాటు ఆదాయాన్ని కూడా పొందుకుంటారు. ఎందుకంటే ఈ Simha rasi పురుషులకి నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి కాబట్టి ఇతర వ్యక్తులపై కూడా అధికారాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. కుటుంబ సభ్యులపైన మాత్రమే కాకుండా ఇతర వ్యక్తులపైన కూడా ఈ విధంగా అధికారాన్ని ప్రదర్శించడం మూలంగా అందరూ వీరికి కొన్ని సందర్భాల్లో దూరమయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే వీరు ఎంత హాస్యంగా మాట్లాడినా కానీ, ఎంత సరదాగా ఉన్నా కానీ అభిమానించినంత కాలం, అంటే వీరు వారిపైన అధికార ధోరణి ప్రదర్శించనంత వరకు చాలా మంది వీరికి ఆకర్షితులవుతారు. ఒకసారి మాత్రం వీరి యొక్క స్వభావాన్ని వారిపైన చూపిస్తే, అంటే అజమాయిషీ చలాయించటం, అధికార ధోరణి ప్రదర్శించటం, ఇటువంటి స్వభావాన్ని ఇతరులకి చూపిస్తే మాత్రం చాలా మటుకు వీరికి దూరమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో కుటుంబ సభ్యులు కూడా వీరిని దూరం పెట్టి వీరు ఒంటరిగా మిగిలిపోవాల్సిన పరిస్థితులు కూడా తలెత్తుతాయి. కాబట్టి ఈ యొక్క అధికార ధోరణి స్వభావాన్ని Simha rasi పురుషులు మార్చుకోవాల్సి ఉంటుంది. అంటే కుటుంబ సభ్యులని మాత్రమే కాకుండా అలాగే బయటి వ్యక్తులపై కూడా ఈ విధంగా అధికారాన్ని చెలాయించడం మూలంగా బయటి వ్యక్తులు కూడా మిమ్మల్ని ద్వేషించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ Simha rasi పురుషులు తమ యొక్క జీవిత భాగస్వామిని, తమ యొక్క సంతానాన్ని కొన్ని సందర్భాల్లో చాలా విసిగించే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఈ రాశి పురుషులు జీవిత భాగస్వామి విషయంలో తాము చెప్పిందే భాగస్వామి వినాలి అనే ధోరణిని ప్రదర్శిస్తూ ఉంటారు. ఈ విధంగా వీరి యొక్క మనస్తత్వం ఉండటం మూలంగా ఎన్నిసార్లు రాజీ పడ్డా కానీ ఒకానొక సందర్భంలో ఓపిక నశించిపోయి వీరికి వీరి యొక్క జీవిత భాగస్వామి ఎదురు తిరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. సంతానాన్ని ప్రేమతో మీరు దగ్గరికి తీసుకోవటానికి ప్రయత్నం చేయాలి. అంతేకాని భయంతో వారిని దూరం పెట్టకూడదు. ఈ విషయాన్ని Simha rasi పురుషులు చాలా గమనించాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మీరు ఎంతగా వారిపైన అధికారాన్ని ప్రదర్శిస్తూ వారిని అభిమానించకుండా, మీ ప్రేమను వ్యక్తపరచకుండా ఉంటే మాత్రం మీ యొక్క సంతానం కావచ్చు, మీ యొక్క జీవిత భాగస్వామి కావచ్చు, మీకు దూరమయ్యే పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో సింహరాశి పురుషులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కొంతమంది చాలాసార్లు వారి అహంకారం వల్ల కలత చెందే అవకాశాలు కూడా ఈ సింహరాశి పురుషుల యొక్క జీవితాల్లో కనిపిస్తూ ఉన్నాయి. తప్పుడు మార్గంలో నడవటాన్ని వీరు ప్రారంభించే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే ఈ కారణంగా వీరికి భవిష్యత్తు అనేది ఉండదు. ఈ విధంగా భవిష్యత్తులో అనేక రకాల సమస్యలను వీరి యొక్క మనస్తత్వంతోనే వీరు పొందుకునే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే ఈ రాశి ప్రజలు ఎంతో దయాగుణాన్ని కూడా కలిగి ఉంటారు. పని, న్యాయం పట్ల ఇష్టతను కనబరుస్తూ ఉంటారు. అలాగే వైవాహిక జీవితంలో ఎంతో గంభీరంగా కూడా ఉంటారు. తోబుట్టువులతో మంచి సంబంధాలు కలిగి ఉంటారు. ప్రతి అవసరాన్ని తీర్చడానికి నిరంతరం కృషి చేస్తూ ఉంటారు. కానీ ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగానే, అంటే అందరిపైన అధికారాన్ని చెలాయించే మనస్తత్వం కారణంగానే కొన్ని కొన్ని సందర్భాల్లో అందరూ వీరిని దూరం పెట్టే అవకాశాలు కూడా ఉంటాయి. వీరి కోరికలు చాలా పెద్దవి. వాటిని నెరవేర్చడానికి ఎలాంటి చర్యలు మాత్రం తీసుకోరు. అంతేకాకుండా చాలా దూకుడుగా కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. చిన్న చిన్న విషయాలకే బాధపడుతూ ఉంటారు. స్వభావరీత్యా వీరు చాలా మొండితనంగా ఉంటారు. కొన్నిసార్లు వారు చూసింది లేదా మాట్లాడుతుందే సరైందిగా భావిస్తూ ఉంటారు. ఈ విధంగా చివరి వరకు మొండిగానే ప్రవర్తిస్తూ ఉంటారు. ఆధ్యాత్మిక పనుల్లో మనస్సును నిమగ్నం చేస్తారు. భగవంతుడి పట్ల అంకిత భావంతో ఉంటారు. ఓపెన్ మైండెడ్గా ఉండి సనాతన సూత్రాలను అనుసరిస్తారు. Simha rasi ప్రజలు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు కాబట్టి కొత్త విషయాలు నేర్చుకోటానికి ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. అంతేకాకుండా సాంకేతిక ప్రపంచంపై చాలా ప్రేమను కూడా కలిగి ఉంటారు. కెరియర్లో విజయం సాధిస్తారు. సరైన వృత్తినే ఎంచుకుంటారు. అయితే వీరిలో చాలా మంది సోమరులుగా కూడా ఉంటారు. సౌకర్యవంతమైన జీవితాన్ని గడపటానికే వారు ఇష్టపడుతూ ఉంటారు. అంతేకాకుండా ఇతరుల నుంచి ప్రశంసలు, పొగడ్తలు వినటానికి ఇష్టపడతారు. అంతేకాకుండా ఏం చేయకపోయినా పర్వాలేదు, ప్రతీదీ స్వయంచాలకంగా తమ వద్దకు వస్తుందని భావిస్తారు. వీరి ఉదార హృదయం కారణంగా అందరూ సంతోషంగా ఉండాలని మాత్రం కోరుకుంటారు. సంపదను కూడబెట్టుకోవటంలో పెద్దగా విజయం సాధించరు. జీవితపు అత్యున్నత శిఖరానికి చేరుకోటానికి ఎల్లప్పుడూ ఉత్సాహంగా ఉంటారు. ఈ విధంగా సింహరాశి పురుషుల్లో అనేకమైనటువంటి విభిన్న లక్షణాలు ఉంటాయి. చూశారు కదండి, సింహరాశి పురుషుల్లో ఉండేటటువంటి మనస్తత్వం ఏంటి, వారి యొక్క లక్షణాలు ఏంటో పూర్తిగా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.